ఉపవాస ప్రార్ధన యేసయ్యకే అవసరమైతే నువ్వెంత, నీ బ్రతికెంత? ఆయనే 40 దినాలు అరణ్యంలోనికి వెళ్ళి 40 దినములు ఉపవాస ప్రార్థన చేశాడు. నీ జీవితం ఎంత, నువ్వెంత? ఉపవాస ప్రార్థన చేయడానికి యేసయ్యకి అవసరమైందా? ఆయనకు అవసరమైతే అసలు పుట్టినప్పుడే పరిశుద్ధాత్మ అభిషేకంతో పుట్టాడు, పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడు, ఆయనలో కనీసం పాపం లేదు. పాపము లేని పరిశుద్ధులకే ఉపవాసం అవసరమైతే అసలు పుట్టడమే పాపంతో పుట్టినటువంటి మనకెంత ఉపవాస ప్రార్థన అవసరం? కుటుంబంలో ఉన్న బంధకాలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, దురాత్మ యొక్క చీకటి శక్తులు, అవన్నీ కూడా బంధకాల నుండి విడుదల పొందాలంటే fasting and prayer, that is very important. మనం ఎలా సరిపెట్టుకుంటాం? నా సమస్య క్లియర్ అవ్వలేదు అంటే నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను కదా, వారం వారం మందిరానికి వెళ్తున్నాను కదా అనుకుంటాం. ఇప్పుడు నేను హాస్పిటల్కి 100 రోజులు వరుసగా తిరుగుతానండి, ఎగ్జాంపుల్. డాక్టర్ చెప్పింది ఒకటే నేను చేయట్లేదు, ఉపయోగం ఏమైనా ఉంటుందా? మీ సమస్యలు క్లియర్ అవ్వాలంటే, మీ సమస్యలను విడిపించబడాలంటే ఇదిగో మీరు ఇలా చెయ్యండి, ఈ బంధకాల నుండి విడుదల పొందండి అని దైవజనులు చెప్పినప్పుడు నేను మందిరానికి వెళ్తున్నాను సాటిస్ఫై అయిపోవడం కాదు, నేను స్కూల్కి వెళ్తున్నానని మన పిల్లలు సాటిస్ఫై అయిపోయి ఇంటి దగ్గర చదవకపోతే ఫస్ట్ ర్యాంక్ ఎలా వస్తుంది, స్టేట్ ఫస్ట్ ఎలా వస్తుంది? పిల్లలు స్కూలుకు వెళ్ళాలి, స్కూల్లో చెప్పిన వినాలి, ఆ విన్న వాటిని ఇంటికి వచ్చి చదవాలి, ఇవన్నీ చేస్తేనే కదా జరిగేది. అలాగే మీరు కూడా పాటిస్తే మీ బ్రతుకుల్లో దేవుని యొక్క కార్యాలు జరుగుతాయి. చాలామంది జాబులకి ఇచ్చినంత వాల్యూ దేవునికి ఇవ్వరు, కుటుంబాలకి ఇస్తారు, దేవునికి ఇవ్వరు. పెంచుకున్న కుక్కలకి ఇస్తారు సమయం, దేవునికి ఇవ్వరు. ఇది చాలా బాధాకరం. దేవుని కంటే దేనినైనా ఎక్కువగా ప్రేమించకూడదు, బైబిల్ చెప్తోంది. దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమించకూడదు. ఫస్ట్ ఎప్పుడు దేవుడే, ఎందుకంటే ఈ ఊపిరే దేవుడిచ్చింది. దేవుని బిడ్డలారా, ఎంతైతే భక్తి కొరకు మనం ప్రయాసపడతామో, పని చేస్తామో, ఎంతగా దేవునికి దగ్గర అవుతామో, ఈరోజు మీకు ఆ ఫలితం వెంటనే కనబడకపోవచ్చు. భక్తి, భయము, నేను దేవునిలో జీవించిన విధానానికి ఈరోజు దేవుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఆనాడు దేవుడు చూశాడు, ఈరోజు దేవుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. మిమ్మల్ని కూడా అలా తీసుకెళ్లే శక్తి కలిగిన వాడు ఆయన. ఎందుకంటే మీ దేవుడే నా దేవుడు, నా దేవుడే మీ దేవుడు, మనందరి దేవుడు ఒక్కడే. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు.